ప్రస్తుతం మనం rajahmundry చెరుకూరి కన్వెన్షన్లోని ఇక్కడ స్టేడియం, ఇండోర్ స్టేడియంగా మార్చబడిన ప్రాంతంలో ఉన్నాం. కిచెన్ సెంటర్ ఇది. ఇదంతా ఈ కిచెన్ సెంటర్లో ప్రధానంగా ఒక ఏర్పాటు జరుగుతుంది. ఈ దేశంలోని ముప్పై ఒక్క ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసిన క్రీడాకారులు వీరందరికీ కూడా గత వారం రోజుల నుంచి భోజన వసతి సదుపాయాల్ని, రవాణా సదుపాయాల్ని ఉచితంగా కల్పించిన ఏపీటీటీ అధ్యక్షులు భాస్కర్ రామ్ గారు తల్లి బిడ్డ ఆకలి ఎరుగుతుంది అన్న విధంగా ఈ రిటర్న్ జర్నీలో వాళ్ళకి కావాల్సిన పార్సిల్ సదుపాయాన్ని కూడా ప్రత్యేకంగా శ్రద్ధగా ఏర్పాటు చేస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఈ క్రీడాకారులందరికీ కూడా భోజనానికి సంబంధించి వారికి మార్గ మధ్యలో ఆకలి వేస్తుంది కాబట్టి వాళ్ళు ఇతర ఫుడ్లు ఏమి తినకుండా వాళ్ళు ఇంటికి క్షేమంగా వెళ్ళడానికి అన్ని రకాల సదుపాయాల్ని కల్పించారు. ఈ రిటర్న్ పార్సిల్స్ కూడా అందజేయడం అన్నది గతంలో ఎవరు కూడా చూడని సందర్భం మనం ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాం. అదేవిధంగా ఈ వారం రోజుల పాటు ఒక తండ్రిలా రక్షించిన ఆయన తల్లిలా ఫుడ్ విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా ఆలోచించి వాళ్ళకి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం మనకు కనిపిస్తుంది. ఇక్కడ సత్యనారాయణ గారు ఉన్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈరోజు?
సార్, గత వారం రోజుల నుంచి ఇక్కడ ఒక పెళ్లి సందడి, పెళ్లి విందు కన్నా ఎక్కువగా వచ్చిన వాళ్ళందరూ కూడా అన్ని రాష్ట్రాల వాళ్ళకి వాళ్ళ వాళ్ళ రుచులకు అనుగుణంగా వాళ్ళ తాలూకా ఇంటి దగ్గర ఎలా తింటారో అంతకన్నా ఎక్కువగా ఫుడ్ అరేంజ్ చేసి అందరినీ కూడా రిటర్న్ జర్నీలో వెళ్ళేటప్పుడు ట్రైన్లో కూడా వాళ్ళ ఇబ్బంది పడకుండా వాళ్ళకి వెజిటబుల్ ఫ్రైడ్ రైస్, కరడ్ బాతు ప్యాక్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. ఇది భాస్కర్ రావు గారు ఈవెంట్లో చాలా హైలైట్ విషయం. ఇది ఎవరు కూడా చేయనిది.
ఓకే, మీరేమనుకుంటున్నారు మీరేమనుకుంటున్నారండి సార్?
చాలా.
హరి గారు, ఇట్లాంటి ఏర్పాటు మీరు కూడా ఒక స్పోర్ట్స్ మ్యాన్ గా ఉన్న వ్యక్తి, ఎన్నో క్రీడల్లో ఆడిన సందర్భం ఉంది, ఎప్పుడైనా చూసారా ఎలాగా? కనీసం అంటే భోజన వస వసతి సదుపాయాలు దేవుడు ఎరుగు. అసలు భో అసలు రిటర్న్లో పార్సిల్ ఏంటి అసలు చాలా విచిత్రమైన విషయం కదా.
అంటే అండి, ఇప్పుడు ఇన్ని రోజులు ఈ ఈవెంట్ చాలా చాలా చక్కగా చేసాం. అసలు కనీ విని ఎరగని రీతిలో అన్ని రాష్ట్రాలు, అన్ని ప్ర అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టడం జరిగింది. అలాగే వెళ్ళేటప్పుడు రిటర్న్లో వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం వీళ్ళ కోసమని ఒక వెజిటబుల్ బిర్యానీ వెజిటబుల్ బిర్యానీ మరియు కర్డ్ రైస్ వీళ్ళకి ప్యాకెట్ల కింద కట్టి పంపించడం జరుగుతుంది.
ఇవి వచ్చి ఈ కర్డ్ కర్డ్ రైస్ అండి ఇది. ఇవి వచ్చి వెజిటబుల్ బిర్యానీ. వీటితో పాటు ఒక వాటర్ బాటిల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం, వాళ్ళు ఏ విధమైన ఇబ్బంది పడకుండా ట్రైన్ జర్నీలో.
అంటే ఏపీటీటీ అధ్యక్షులు భాస్కర్ రామ్ గారికి ఈ ఆలోచన ఏ విధంగా వచ్చింది? ఎందుకు ఆయన క్రీడాకారులు ఇబ్బంది పడతారనుకున్నారు? సాధారణంగా ఎవరు కూడా చివరి వరకు అంత కేర్ఫుల్ గా తీసుకునే పరిస్థితి ఉండదు కదా, ఎట్లాంటి ఏర్పాటు చేయమని మిమ్మల్ని చెప్పడం జరిగింది?
సార్, టేబుల్ టెన్నిస్ చరిత్రలో భాస్కర్ రామ్ గారి లాగా ఎవరు చేయలేరు సార్. ఒక క్రీడాకారుడికి ఏం కావాలి, ఎలాంటి ఫెసిలిటీ కలిగ చేయాలి అన్నదే అని చాలా మంచి ఉద్దేశం సార్. అసలు నాకు తెలిసి అయితే ఇలాంటి ఈవెంట్ ఎవరో చేయరు సార్ అసలు. అది భాస్కర్ రామ్ గారి ప్రత్యేకత.
మీరు అనేక క్రీడలు చూస్తుంటారు, మీరు ఆడిన క్రీడలు ఎలా ఉండేది?
నేను నేను రెండు వేల పదకొండు నుంచి నేషనల్ ఛాంపియన్ ఈ టేబుల్ టెన్నిస్ చేసిన కాడి నుంచి ఉన్నాను. ఆల్మోస్ట్ ఆల్ అది నేను వన్ మంత్ బిఫోర్ నేను హైదరాబాద్ నుంచి వచ్చి వర్క్ చేయడం జరిగింది. అది భాస్కర్ రామ్ గారు అడ్వైస్ ప్రకారం నేను ఇది నాకు నిర్వర్తించిన బాధ్యత, నాకు అప్పచెప్పిన బాధ్యత నిర్వర్తించాను. అలాగే two thousand twelve world championship, అది సిక్స్ మంత్స్ బిఫోర్ నేను భాస్కర్ రామ్ గారు చాలా నెట్వర్క్ చేసి ఫస్ట్ అకామిడేషన్, స్టార్ హోటల్స్లో accommodation, after that transportation is very important. అది కూడా చాలా చక్కగా మేము వరల్డ్ ఛాంపియన్షిప్ చేయడంలో జరిగింది. ఇది నాకు థర్డ్ ఈవెంట్. ఇది నిజంగా
సో ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి మీకు? అంటే ఏమనిపిస్తుంది ఈ ఎక్స్పీరియన్సెస్ అన్ని చూస్తున్నారు?
ఎక్స్పీరియన్సెస్ అంటే it's a great experience. It's a very great, being a sportsman, it's a very good experience for me. I'm very much satisfied about this event.
Thank you very much. Hari గారి అభిప్రాయం కాదు, మొత్తం ఇక్కడికి వచ్చిన ముప్పై ఎకరా ప్రాంతాల నుంచి వచ్చిన వందలాది మంది క్రీడాకారుల అభిప్రాయం అదే. అదేవిధంగా rajahmundry పౌర సమాజం అంతా చూస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో కూడా చాలా మంది ఈ క్రీడల మీద ఆసక్తిని గత రెండు వేల పదకొండు నుంచి కూడా విపరీతంగా పెంచడం జరిగింది. rajahmundry ఇమేజ్, బ్రాండ్ కూడా ఇవన్నీ కూడా బాగా మనకి ఒక బ్లో అయిన పరిస్థితి ఈ జాతీయ టేబుల్ టెన్నిస్ ఛాంపియన్షిప్ పోటీల సందర్భంగా ఏర్పడింది. క్రీడాకారులు ఏం జరిగినా కానీ టేబుల్ టెన్నిస్ సంబంధించి rajahmundryలోనే పెట్టాలని జాతీయ స్థాయి క్రీడాకారులు అందరూ కూడా కోరుతున్నారంటే భాస్కర్ రామ్ గారి సత్తా ఏ పాటిది, ఆయన ఎంత దమ్ముతో ఈ కార్యక్రమాలు నిర్వహించారన్నది మనం ప్రత్యేకంగా ఈ రోజు చూసిన ఈ రిటర్న్ పార్సిల్ని చూసి ఒక్కసారి చెప్పడానికి వీలవుతుంది. అదేవిధంగా అనేక మంది క్రీడాకారులు మనం మాట్లాడినప్పుడు వాళ్ళు ముఖ్యంగా తాము ఆడిన గేమ్ కన్నా ముఖ్యంగా భోజన వసతి ఏర్పాట్లు, రవాణా సదుపాయాలు, ఇతర ఏర్పాట్లన్నిటి మీద కూడా చాలా ఇంప్రెస్ అయిపోయారు. ఒక క్రీడాకారుడికి ఏం కావాలనే అంశానికి సంబంధించి వాళ్ళు చాలా ప్రత్యేకమైన శ్రద్ధతో ఏపీటీటీ అధ్యక్షులు తీసుకోవడం జరిగింది. ఇదే విధమైన స్ఫూర్తిని అందరూ కూడా అందిపుచ్చుకుంటే కనుక దేశంలో క్రీడలు మంచి స్థాయికి వెళ్తాయని చెప్పి వాళ్ళందరూ కూడా అభిప్రాయపడడం జరిగింది. ఆ విధంగా మిగిలిన క్రీడా సంఘాలు కూడా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ మరికొన్ని మనతో శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఆయన హైదరాబాద్ నుంచి వచ్చారు. ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఈ టోర్నమెంట్?
నేను ఈరోజు నిజంగా కూడా ఈరోజు rajahmundry లో జరుగుతున్న గత వారం రోజులుగా అంతర్జాతీయ ఏపీటీటీఏ ఈ పోటీలు ఏదైతే జరుగుతున్నాయో వాటిని చూసి వాటిని ముఖ్యంగా అది ఏర్పాటు చేసిన భాస్కర్ రామ్ గారికి నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారతదేశంలోనే క్రీడా చరిత్రలో కని విని ఎరగని రీతిలో ఈ ఈరోజు నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా ఈ జీవిత మన చరిత్రలో ఏ ఒక్క క్రీడా రంగంలో కూడా ఇలాంటి ఏర్పాట్లు నేను చూడలేదు. గతంలో చాలా కార్యక్రమాలు నేను అటెండ్ అవ్వడం జరిగింది. కానీ ఈరోజు భాస్కర్ రామ్ గారు ప్రతి భారతదేశంలో ఉన్న ప్రతి ప్రాంతం నుంచి, ప్రతి రాష్ట్రం నుంచి వచ్చిన ప్రతి వ్యక్తికి ఏం కావాలి అని చెప్పేసి ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్లో పదిహేను రకాల ఐటమ్స్, లంచ్లో ఒక పదిహేను ఇరవై రకాల ఐటమ్స్, నైట్ అలా డిన్నర్లో పదిహేను ఇరవై రకాల ఐటమ్స్, మళ్ళీ ఐదు గంటలకు స్నాక్స్, టీ, వాళ్ళకి ఏ టైంకి ఏం కావాలో అలాగే ప్రతి ఒక్కరికి ఫైవ్ స్టార్ అకామిడేషన్ ఇచ్చుకుంటూ ప్రతి ఒక్కరిని తన కుటుంబ సభ్యుల్లా చూసుకుంటున్న భాస్కర్ రామ్ గారు నిజంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. అలాగే ఈరోజు కార్యక్రమం అయిపోయి ఇంటికి పోయేటప్పుడు కూడా వాళ్ళ ట్రైన్లో ఎలా వెళ్తారు, పిల్లలు ఎలా వెళ్తారు, పెద్దవాళ్ళు ఎలా వెళ్తారు అని చెప్పేసి వాళ్ళకి కావాల్సిన curd rice, vegetable biryani, jeera rice, వారికి కావాల్సిన వాటర్ బాటిల్స్, వాళ్ళకి కావాల్సిన కర్రీస్ అన్ని కూడా సమకూర్చి వారిని ఒక తన సొంత ఇంటికి కనుక పెళ్లికి వస్తే వాళ్ళని ఎలా జాగ్రత్తగా ఇంటికి వారి ఇంటికి ఎలా సాగనంపాలో ఆ రకంగా వారి కుటుంబ సభ్యుల్లాగా ప్రతి ఒక్క స్టూడెంట్ని తన కొడుకులాగా భావించి భాస్కర్ రామ్ గారు నిజంగా కూడా rajahmundry నగరానికి ఒక కీర్తి ప్రతిష్టలు తెచ్చిన మహాఘనత భాస్కర్ రామ్ గారు దక్కుతుందని నా యొక్క ఉద్దేశం. అలాగే ఈ యొక్క రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ ప్రాంతంలో కానీ, హైదరాబాద్లో కానీ, తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ ఇలాంటి కార్యక్రమం జరిగినప్పుడు ప్రభుత్వం తరఫున ప్రత్యేకంగా కొన్ని సహాయ సహకారాలు అందాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ఈరోజు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భాస్కర్ రామ్ గారు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందటం లేదు. అలాగే కనీసం ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కూడా ప్రెజర్ చేసి ఇక్కడ మరొక ఇండోర్ స్టేడియం నిర్మించి భాస్కర్ రామ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు భాస్కర్ రామ్ గారు ఏపీ టీటీఏ ప్రెసిడెంట్ గా ఉన్నారు. నాకు తెలిసి విత్ ఇన్ షార్ట్ టైం రాబోయే రోజుల్లో all India table tennis chairman కూడా కాబోతారని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాను. అందుకని భాస్కర్ రామ్ గారిని ముందుకు నడిపే విధంగా ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు, ప్రభుత్వం అందరూ సహకరించి ఇక్కడ ఒక మినీ స్టేడియం వచ్చే గేమ్ వరకు చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
Thank you very much. ఇది శ్రీనివాసరెడ్డి గారి అభిప్రాయం. మరికొన్ని విశేషాలు పిఎస్పీబీ తరఫున నెగ్గిన జూనియర్ బౌలర్ సంబంధించి జేహోమంతా ఉన్నారు. పిఎస్పీబీ విజేతగా నేషనల్ ఛాంపియన్ గా ఇతను నిలిచాడు. How do you feel about
I feel very great and I feel very thankful to all my coaches.
how do you feel about this tournament and arrangement?
Yeah, I feel this condition. I, I like this condition as I have not seen this hall and I like I like it. It is a good hall.
What is your goal?
What is your goal?
I try to be Olympic champion, and I'm very happy to win this Nationals twenty fourteen.
Thank you, thank you very much. ఇది ఖచ్చితంగా నేను ఒక మంచి జాతీయ టేబుల్ టెన్నిస్ క్రీడాకారుడిగా అంతర్జాతీయ స్థాయిలో ప్రాతినిధ్యం వహించాలని జయహో అంటున్నారు. అదేవిధంగా మరికొందరు క్రీడాకారులు విజేతలైన వారితో మనం మాట్లాడే మనతో సీనియర్ పాత్రికేయులు కొంతమంది ఉన్నారు. ప్రత్యేకంగా హిందూ కరస్పాండెంట్ ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చిన ఈ స్పోర్ట్స్ విలేకరి, అదేవిధంగా ఎక్స్ప్రెస్ ఛానల్ ప్రతినిధి సీనియర్ పాత్రికేయులు ఆయన కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఎట్లా ఉంది ఈ టోర్నమెంట్, మీకు ఏమనిపిస్తుంది?
యాక్చువల్లీ అండి, ఫస్ట్ టైం rajahmundryలో కండక్ట్ చేసినప్పుడు పీపుల్ వేర్ అబిట్ డౌట్ఫుల్. ఏంటి చిన్న ఊర్లో ఇంత పెద్ద టోర్నమెంట్, సౌత్ జోన్ టోర్నమెంట్ ఇచ్చారు ఏంటి, ఏం చేయగలరు ఏంటి? Definite there was little bit of doubt in many minds. Mister Bhaskar Ram and his team proved wrong by conducting the first South Zone major tournament in Rajahmundry in brilliant way. So second time ఇవ్వడంతో చాలా మంది ఏంటి మళ్ళా అని, but this time the tournament was conducted on the best possible way అండి, in almost in every aspects, food కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, పిల్లలకి ఎంకరేజ్మెంట్ కానీ, ఎస్పెషల్లీ ఈ గ్రౌండ్ ఇది ఆల్మోస్ట్ ప్లే ఫీల్డ్ లాగా అయిపోయింది. వారం రోజులు పిల్లలకి రోజు బయట ఆడుకోవడం, లోపల ఆడుకోవడం, బయట ఆడుకోవడం. సో ఆల్మోస్ట్ లైక్ ఎక్స్ దాన్ని ఏమంటారు, ఒక ఎక్స్కర్షన్ లాగా ఉంది అన్నమాట పిల్లలకి. And parents are also very happy, especially with food and accommodation, and also the manner in which the marriage hall was converted as a as an indoor stadium, accommodating more number of tables and systematic గా ఎక్కడ ఫాల్ట్ అవ్వకుండా ప్రశాంతంగా జరిగిపోవడానికి we need to appreciate Bhaskar Ram and his team. And నాకు ఆఫ్ the record తెలవడం ఏంటంటే, rajahmundryని ఒక టేబుల్ టెన్నిస్ కి ఏదో ఒక చేద్దామన్న ఒక టాక్ కూడా జరుగుతుంది. అదవుతే చాలా మంచిది, ఎస్పెషల్లీ ఫర్ ఈస్ట్ గోదావరి పిల్లలందరికీ. rajahmundry, kakinada ఇంపార్టెంట్ టౌన్స్ కాబట్టి వాళ్ళందరూ కూడా విజయ rajahmundryకి వచ్చి టేబుల్ టెన్నిస్ లో నైపుణ్యం పొందడానికి there is lot of hope అనమాట.
Thank you, thank you very much.
Thank you.
మీ పేరు?
నా పేరు శ్రీధర్ అండి, నేను హిందూ పేపర్లో పనిచేస్తాను రిపోర్టర్.
Thank you Sridhar గారు. శ్రీధర్ గారు పాత్రికేయులు, సీనియర్ పాత్రికేయులైన క్రీడా రంగానికి సంబంధించిన వార్తల్ని మనం హిందూలో చూసిన శ్రీధర్ గారిని ఇప్పుడు ఈ టేబుల్ టెన్నిస్ సంబంధించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు భాస్కర్ గారు ఉన్నారు. నేమని భాస్కర్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆయన భాస్కర్ రామ్ గారు కూడా మిత్రులు. భాస్కర్ గారు, మీరు చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈ టోర్నమెంట్? ఇంతకుముందు గచ్చిబౌలిలో జరిగిన జా అంతర్జాతీయ పోటీలు చూశారు, అంతకుముందు ఈవెంట్స్ చూశారు. rajahmundryలో స్టేడియం అవసరాన్ని ఈ టోర్నమెంట్ ఏ విధంగా గుర్తు చేస్తుంది?
అంటే ముందుగా భాస్కర్ రామం గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి పరిస్థితి. బహుశా రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే టేబుల్ టెన్నిస్ టోర్నమెంట్ ఇంత క్రమశిక్షణతో అతి అత్యంత అంటే క్రీడాకారుల్లో ఒక కొత్త స్ఫూర్తిని తీసుకొచ్చేటువంటి విధంగా నిర్వహించినందుకు ఆయనకు ప్రత్యేకించి ధన్యవాదాలు. ఇది స్పోర్ట్స్ అంటే భారత స్పోర్ట్స్ రంగంలోనే టీటీకి ఒక ప్రత్యేకత తీసుకొచ్చారు ఈయన. టీటీ అంటే సాధారణంగా పెద్దగా జనాల్లోకి ఎక్కేటువంటి గేమ్ కాదు, కానీ టీటీ అనేటువంటిది కూడా ఒక మంచి స్పోర్ట్స్ లో ఒక మంచి ఈవెంట్. దీన్ని పది మందికి తీసుకెళ్ళాలి, జాతీయ స్థాయిలో తీసుకెళ్ళాలి, అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్ళాలి అనేటువంటిది నేను వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూ ఉన్నాను. ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులు కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళ కోచెస్ కానీ, everybody is appreciating the efforts of Bhaskar Raman garu. Hats off to him first of all. ఎందుకంటే వాళ్ళకి అట్మాస్ఫియర్ బాగుంటే మంచి ఎంతూజియాజం వచ్చి వాళ్ళలో ఒక స్ఫూర్తి వస్తుంది. ఆ అట్మాస్ఫియర్ కలగజేయడంలో అనేక రకమైనటువంటి సమస్యల్ని, ఒడిదుడుకులను ఎదుర్కొని ఇవి నిర్వహించుంటారు అంత ఆషామాషిగా. ఎందుకంటే ఎటువంటి సహకారం ఇతర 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 రంగాల నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ, ప్రధానంగా అసలు ప్రభుత్వం చేయాలి ఇలాంటి పనులు. దురదృష్టవశాత్తు మన ప్రభుత్వాలు స్పోర్ట్స్ నిర్వహణకు వచ్చేటప్పటికి వెనక్కిపోతుంటాయి. బాగా ఆడినటువంటి వాళ్ళని వాళ్ళు వాళ్ళు స్వయం శక్తితో ఎదిగి వాళ్ళు మెడల్స్ లేకపోతే వాళ్ళు ఒక విన్నర్ గాను వచ్చినట్లయితే వాళ్ళకు ఒక శాలువా కప్పి వాళ్ళని సన్మానించి వాళ్ళకు ఒక ఎంత నజరానాన్ని ప్రకటించి మేము చేసాం క్రీడాకారులకు అంటారు. అది కాదు, ఇది క్రీడాకారులకు చేసేటటువంటిది భాస్కర్ రామన్ గారు లాంటి అసోసియేషన్ తరఫున చేస్తున్నటువంటిది కృషి. ఈ కృషి వల్ల ఎంతో మంది ఔత్సాహికులు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, ఇప్పుడు rajahmundryలో అనేటువంటిది టేబుల్ టెన్నిస్ కి జాతీయ స్థాయిలో టేబుల్ టెన్నిస్ కి ఒక ముఖ్యమైన వేదిక అయింది. గచ్చిబౌలిలో అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించిన రోజునే మనకి టేబుల్ టెన్నిస్ లో ఇంత ఉన్నదా, మనం ఇటువంటి ఈవెంట్ ని మనం నిర్వహించ నిర్వహించినట్లయితే మనకి ఏమైనా ఇమేజ్, అందరూ ఇమేజ్ కోసం చూస్తారు, ఈ ఇమేజ్ కోసం చూడలేదు. ఈ గేమ్ని ప్రజల్లోకి ఎలా తీసుకువెళ్ళాలి, ఈ గేమ్ ద్వారా మన దగ్గర ఉన్నటువంటి క్రీడాకారులు, ఔత్సాహిక క్రీడాకారులను ఎలా వాళ్ళలో ఉండేటువంటి ప్రతిభను బయటికి తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేశారు. అప్పుడు ఫస్ట్ టైం ప్రయత్నం చేశారు, రెండు వేల పదకొండులో ఇక్కడ ప్రయత్నం చేశారు rajahmundryలో. ఇప్పుడు ఇది ఒక గొప్ప సక్సెస్ఫుల్ ఈవెంట్ గా చెప్పొచ్చు. ఇందులో ఏమి ఇదేదో పొగడ్డానికో ఇంకో రకంగా చెప్తున్నటువంటి విషయం కాదు. ఎందుకంటే ఇంత సక్సెస్ఫుల్ ఈవెంట్ ని నిర్వహించడం అంత ఆషామాషి కాదు. నిజంగానే ఆయన్ని ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి పరిస్థితి. అదే సందర్భంలో ఇక్కడ rajahmundryని టీటీ కేంద్రంగా తీర్చిదిద్దడంలో ఈయన ఇంకా మరింత కృషి చేయాలి. ఎందుకంటే ఇప్పుడు భాస్కరరామన్ గారి మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. ఈయన తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు అనేటువంటిది ఒకటి ఉంది. టీటీ అకాడమీ లాంటిది rajahmundry కేంద్రంగానే, ఎందుకంటే ఇప్పుడు చిన్న రాష్ట్రం వచ్చింది, ఇటు విశాఖపట్నం ఉత్తరాంధ్ర జిల్లాల క్రీడాకారులు కానీ, ఇటు కోస్తా జిల్లాలో దక్షిణ కోస్తా జిల్లాలో ఉండేటువంటి కృష్ణా గుంటూరు క్రీడాకారులు కానీ అందరికీ సెంటర్ పాయింట్ rajahmundry అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా rajahmundryలో ఒక అకాడమీ నెలకొల్పి దీన్ని కంటిన్యూ చేయాలి. ఈ స్ఫూర్తిని కంటిన్యూ చేసినట్లయితే ఖచ్చితంగా ఇక్కడి నుంచి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో వచ్చేటువంటి క్రీడాకారులు మన ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి వాళ్ళు అవుతారు అనడంలో ఏమాత్రం సందేహం ఉండదు.
Thank you thank you very much. ఇది భాస్కరరామ్ గారు చెప్పిన మాట.
ప్రత్యేకంగా భాస్కర్ రామ్ గారి గురించి ఒక ఇమేజ్ బిల్డప్ గురించి కాదు, ఈ క్రీడను జనంలోకి తీసుకువెళ్ళడానికి ఒక మాసివ్గా చేస్తున్నారు. ఒక క్రీడా అకాడమీని స్థాపించడం ద్వారా ఆయన చక్కటి క్రీడా రంగానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు తయారవడానికి ఒక ఫౌండేషన్ని ఆయన కంటిన్యూ వేయడం వల్ల ఈ స్ఫూర్తి కంటిన్యూ చేసిన వారు అవుతారని చెప్పి చెప్తున్నారు. మరికొన్ని విశేషాలు మనం చూసే ప్రయత్నం చేద్దాం.
ఇది రెండోసారి. అలాగే ఇంటర్నేషనల్ కూడా హైదరాబాద్లో చాలా బాగా చేశారు. స్టేడియం లేని కొరతని తీరుస్తూ ఒక మంచి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ కళ్యాణ మండపాన్ని ఒక ఆడిటోరియంగా తీర్చిదిద్ది బ్రహ్మాండంగా చేశారు. మొత్తం టీంనంతా కూడా, స్టాక్ టీంనంతా కూడా అభినందిస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో rajahmundryలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. ఒక బ్రహ్మాండమైన కన్వెన్షన్ సెంటర్ ఒక ఇరవై కోట్ల రూపాయలతో సిద్ధం చేయాలనేది, అలాగే స్టేడియం కూడా ఒక భారీ స్టేడియం నిర్మాణానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. భూముల సేకరణలో ఉన్నాం. అవి రెండు అవడంతో ఉన్న మున్సిపల్ స్టేడియం కూడా ఈ పుష్కరాలకు రెడీ చేస్తున్నాం. తప్పకుండా క్రీడలకు కనుక ప్రోత్సాహం ఇస్తే ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మన వాళ్ళు తయారవుతారు. కరువు వల్ల స్టేడియాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడైతే క్రియేట్ చేసామో అప్పుడు తప్పకుండా దానికి ప్రోత్సాహాలు వస్తాయి. మన నగరంలో కూడా అనేక నేషనల్స్ జరగాల్సిన అవసరం ఉంది. కబడ్డీలో కానీ, వాలీబాల్లో కానీ, అదేవిధంగా బాస్కెట్ బాల్, ఫుట్బాల్ లాంటివి కూడా అన్ని క్రీడలను ప్రోత్సహించేలాగా ఒక భారీ కార్యక్రమాలు నగర పెద్దలంతా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి నా వంతు నేను కృషి చేస్తాను.
గతంలో మీ హయాంలో చాలా కృషి జరిగింది స్టేడియం కట్టడానికి. మీ ప్రభుత్వ హయాంలో ఒక శిలాఫలకం వేశారు, కాంగ్రెస్ హయాంలో శిలాఫలకం వేశారు. ఎందువల్ల లోపం ఎక్కడుంది చౌదరి గారు? ఈసారి ఆ లోపాన్ని అధిగమించి ఏ విధంగా ముందుకు?
ఆ రోజు క్లియర్గా నేను ఎమ్మెల్యేగా ఎనిమిది ఎకరాలు ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో అలాట్మెంట్ జరిగింది. దాని చుట్టూ అరవై అడుగుల వెడల్పుతోటి రోడ్డు కూడా వేశాము. ఇరవై లక్షల రూపాయలు రిలీజ్ కూడా చేశారు. ఆ తర్వాత నేను ఓడిపోయాను. శిలాఫలకం వేశాం. ఓడిపోయిన తర్వాత తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసింది. బహుశా నాయకులు, స్థానిక నాయకులు ఇక్కడ కాదు మరో చోట మరో చోట వాళ్ళు కట్టలేదు, పునఃదాన్ని పాడు చేశారు. అక్కడ రకరకాల భవంతులు వచ్చినాయి. ఇవాళ అక్కడ కూడా కట్టే పరిస్థితి కనపడటంలో, వేరే బిల్డింగ్లు రావడంలో ప్రత్యామ్నాయ స్థలం కోసం చూస్తున్నాం. మొన్ననే సెంట్రల్ జైలుకు సంబంధించిన ఒక స్థలం కూడా చూసాం. అయితే అక్కడ ఒక కన్వెన్షన్ సెంటర్ రావాలని ముఖ్యమంత్రి గారు ఈ పుష్కరాల లోపల ఒక బ్రహ్మాండమైన కన్వెన్షన్ సెంటర్ ఆల్ లో చేయాలని ఒక ఆలోచనలో ఉన్నారు. ప్రత్యామ్నాయ స్థలం కూడా వెతుకుతా ఉన్నాం. దానికి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెండు కూడా త్వర త్వరగా వేగంగానే ల్యాండ్ కనుక మేము తీసుకోగలిగింది. ఎందుకంటే ఒకటి ఉంది, మరో ఆ స్లమ్ ఏరియాలో ఉంది. ఆ స్లమ్ ఏరియాలో స్టేడియం అంత అనుకూలంగా లేదు. ఎస్టీపీ అవన్నీ ఉన్నాయి. అది సరైన ప్రదేశం కాదని మేము భావిస్తున్నాం. అక్కడే స్లాటర్ హౌస్ అన్ని రాబోతున్నాయి కనుక అది సరైన ప్లేస్ కాదు. మరో ప్రత్యామ్నాయ స్థలం కోసం వెతుకుతున్నాం. తప్పకుండా మేము చేస్తాం.
Thank you very much. ఇది ఖచ్చితంగా మనం స్టేడియంని అందంగా నిర్మించుకుందాం. గతంలో జరిగిన ప్రయత్నాల్ని కాంగ్రెస్ ప్రభుత్వం క్యారీ చేయలేకపోయింది, ఆ లోపం వల్ల మనం స్టేడియం కట్టుకోలేకపోయినా ఆయన అంటున్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా మంచి స్టేడియం నిర్మాణానికి ఇలాంటి జాతీయ స్థాయి పోటీలు దోహదం చేస్తాయని అంటున్న చౌదరి గారి మాటలు నిజం కావాలని ఆకాంక్ష కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరికీ కూడా ప్లేయర్స్ అందరికీ కూడా సత్కారం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చెన్నై నుంచి వచ్చిన కోచ్ ఉన్నారు, సుమతి గారు. ఎలా ఫీల్ అవుతున్నారు ఈ టోర్నమెంట్?
It's a fantastic tournament which is uh, looking like international tournament. We never had come across uh, other than international tournaments to this extent or uh, raising up to this level. I think Mister Ram has taken uh, um, great efforts to conduct this kind of uh, a tournament to this level.
కోచ్గా చెప్పండి, గేమ్ డెవలప్ చేయాలంటే ఎలాంటి ప్రయత్నాలు చేయాలి? కోచ్ల తరఫున ఎలాగ, నిర్వాహకుల నుంచి ఎలా ఉండాలి, అదేవిధంగా తల్లిదండ్రుల నుంచి ఏ విధంగా ప్రోత్సాహం ఉండాలి?
తల్లిదండ్రుల ప్రోత్సాహం అనేది ఎప్పుడూ ఉంటుందండి. కాకపోతే గేమ్ డెవలప్ కావాలంటే lot of interactions is required with various coaches, with foreign coaches, Indian coaches, and we need to conduct number of exchange programs of the game and repeated camps at all levels అనేది జరుగుతూ ఉంటే బాగుంటుందండి. ఒక అసోసియే ఆంధ్రప్రదేశ్ అసోసియేషనే కాదు, ప్రతి అసోసియేషను ముందుకొచ్చి ఈ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ అనేవి త్రూ అవుట్ the year చేయగలిగితే ప్లేయర్స్ కూడా ఒక ఎక్స్పోజర్ అనేది ఎవ్రీ మంత్ అనేది దొరుకుతుంది. ప్లే ఒక అపోనెంట్ని ఫేస్ చేయాలంటే ఎన్నో ఎంతో నెంబర్ ఆఫ్ ప్లేయర్స్ వస్తారు అక్కడికి. ఒక్కొక్క ప్లేయర్తో ఆడినప్పుడు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళకి వస్తుంది. అట్లా ఆడడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది అనమాట. కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగినప్పుడు automatically the standard of table tennis will definitely go higher level than what we're seeing today. That's what I feel so.
Thank you, thank you very much.
Welcome.
ఇది చెన్నై నుంచి వచ్చిన కోచ్ అభిప్రాయం. ఇక్కడ మరికొన్ని సత్కారాలు, అదేవిధంగా రివార్డులు, అవార్డులన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. వచ్చిన చాలా విభాగాల్లో పిఎస్పిబి ప్రత్యేకంగా అనేక మెడల్స్ గెలుచుకుంది. ప్రస్తుతం పిఎస్పిబికి సంబంధించి కోచ్ మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. Sir, how do you feel about this tournament?
Very, very good. Uh, top class.
What is the preparation of this event?
Uh, I have tried uh, to make a player uh, grown up uh, as an international requirement. Uh, international level is a requirement. That's very important. They should be more competitive, not only in uh, India and domestic competition. And more important, they should try to get a very good result internationally.
What is the advice future kids K Liye ఆప్కా advice క్యా high?
I think uh, we have a lot of uh, talented players. Uh, this are up, uh, <laughs> very become very good players.
Thank you, thank you very much. ఇది ఆయన చెప్తున్న మాట. వాళ్ళంతా కూడా చక్కగా ఆడడానికి వీలుగా ఇవన్నీ మంచి కండిషన్స్ ఉండాలి, మంచి కోచ్లు లభించినప్పుడు ఖచ్చితంగా మంచి అవార్డులు గెలుస్తారని చెప్పి అంటున్నారు. ఇది మరికొంత ఇంటర్వ్యూలు మనం చూద్దాం, వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. ఫ్యూచర్ కిడ్స్ అధినేత రవి గారు ఉన్నారు. రవి గారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
rajahmundry లో ఈ ఈవెంట్ ఆ, జరగటం అన్నది చాలా ఆనందదాయకమైన విషయం. అంటే ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ భాస్కరరామ్ గారు ఆ, rajahmundry ప్రజలకి ఇలా లైవ్ చూపించడం అన్నది really hats off. Thank you.
సంబంధించిన జిల్లా ప్రెసిడెంట్, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన చిన్నారావు గారు ఉన్నారు. చిన్నారావు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
We are great proud of this matches. ఎప్పటి నుంచో తిరకాల మా కోరు మా చిన్నప్పుడు, నాకు ఎలా అరవై ఎనిమిది సంవత్సరాలండి. మేము ఇంతకుముందు kakinada లో చేసేవాళ్ళం, స్టేట్ లెవెల్ చేసాం. కానీ ఇంత భారీ ఎత్తున భాస్కరరావు చేయటం, నా జిల్లాలో చేయటం నాకు గర్వకారణంగా ఉంది. ఇలాంటి టోర్నమెంట్ భాస్కరరావు ఇంకా చేయాలని చెప్పి, నేషనల్స్ కూడా ఏదో రోజు మనం ఇక్కడ చేస్తామని చెప్పి నేను ఆశపడుతున్నాను. తప్పకుండా చేస్తారని చెప్పి చేస్తున్నాను.
మన జిల్లాకి ఒక స్టేడియం, సరైన స్టేడియంస్ లేవు. ఎలాంటి కృషి జరగాల్సి ఉంది ఆ ప్రభుత్వ పరంగా?
స్టేడియం కింద బిఫోర్ లాస్ట్ ఇయర్ మన టోర్నమెంట్ పెట్టినప్పుడు కూడా అప్పుడు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మీకు విత్ ఇన్ ఇయర్ మీకు స్టేడియం కట్టేస్తా ఉన్నారు. ఇప్పుడు అదే చెప్తున్నారండి. అంటే ప్రభుత్వ పరంగా మనకి ఎంకరేజ్మెంట్ చాలా తక్కువ ఉంది స్పోర్ట్స్ కండి. అది ఇంకా అయితే అభివృద్ధి చేద్దాం. ఇప్పుడు మద్రాస్ ఉందనుకోండి, ఈ ఇప్పుడు స్పోర్ట్స్ ఇదన్న పెట్రోలియం స్పోర్ట్స్ ఉన్నాయి. వాళ్ళు ప్రత్యేకంగా ఈ స్పోర్ట్స్లో ఉత్తీర్ణులైన వాళ్ళు, బాగా నిష్ఠాలులైన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళ పిల్లలకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి పంపుతున్నారండి. ప్రత్యేకంగా ఈ స్పోర్ట్స్ కోటా అని ఉండేదండి. ఇప్పుడు స్పోర్ట్స్ కోటా ఏమవుతుందో ఆవిడకి తెలియటం లేదండి. రైల్వేస్ ఉండే ఇంటీరియర్ కోచ్ ఫ్యాక్టరీ అని చెప్పి ఆ కోచ్ ఫ్యాక్టరీ మద్రాస్లో ఓన్లీ స్పోర్ట్స్ మెన్కి రిక్రూట్మెంట్ చేసేవారండి. రైల్వేస్లో స్పోర్ట్స్ మెన్కి ఇచ్చేవారండి. మరి ఇప్పుడు రైల్వే ఈ స్పోర్ట్స్ మెన్ కోటా ఏంటన్నది ఎవరికి అర్థం ఉందండి.
ఇప్పుడు ఏం చేయాలంటారు? క్రీడ క్రీడల డెవలప్మెంట్కి అందరూ చేయాల్సిన పని ఏంటి?
ప్రతి ఇండస్ట్రీకి, మేజర్ ఇండస్ట్రీలో కానీ, ప్రభుత్వ పరంగానే రైల్వేస్ కానీ, ఏనా ప్రభుత్వ పరంగానే ఇండస్ట్రీ ప్రతి దాంట్లో స్పోర్ట్స్ మెన్ కోటా ఇవ్వాలండి. వాళ్ళు ప్రత్యేకంగా స్పోర్ట్స్ మెన్ కోటా ఇచ్చి, ఇప్పుడు మిగతాది ఎలాగ క్యాస్ట్ వైజ్ స్పోర్ట్స్ మెన్కి ఒక టెన్ పర్సెంట్ ఉద్యోగాలు ఇస్తే దేశంలో ఇంతమంది జనాభా ఉన్నారండి. చిన్న చిన్న దేశాలు మనం ఎంతో అభివృద్ధి చెందేస్తున్నాయండి. మనం చూస్తే వెనకబడిపోతున్నాం.
మనతో ఈ గ్రాండ్ సక్సెస్ చేసిన ఈ టీంకి సంబంధించిన హెడ్గా ఉన్న భాస్కరరామ్ గారు ఉన్నారు. మూడు సార్లు పెద్ద ఈవెంట్లు నిర్వహించారు, రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగులో. ఏ విధంగా ఫీల్ అవుతున్నారు సార్ భాస్కర్?
ఇది చాలా ఆనందంగా ఉంది. అందరం కూడా దిగ్విజయంగా ఈ డెబ్బై ఆరో cadet and sub junior nationals and inter state championships two thousand fourteen ఈరోజు సాయంకాలం చాలా దిగ్విజయంగా జరుపుకున్నాం. మెడల్స్ గ్రహీతలందరికీ కూడా ప్రముఖులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు నిమ్మకాయల చినరాజప్ప గారు, అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, అలాగే తదితరులందరూ కూడా, పుర ప్రముఖులందరూ కూడా ఈరోజు ఈ క్రీడాకారులకి వాళ్ళ మెడల్స్ అందజేయడం జరిగింది. అందరూ కూడా క్రీడాకారులే కాదు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కోచెస్, మేనేజర్స్ అందరూ కూడా చాలా సాటిస్ఫై. ఇది ఒక మంచి టోర్నమెంట్గా వాళ్ళు ఫీల్ అవుతూ వెళ్ళడం అనేది మాకు అందరికీ కూడా ఆర్గనైజింగ్ కమిటీ, అలాగే ఆంధ్రప్రదేశ్ టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ అందరికీ కూడా చాలా ఆనందదాయకమైన విషయం ఇది. ప్రత్యక్షంగా ప్రత్యేకంగా కూడా ప్రెస్ వారిని చాలా అభినందించాలి. ఎందుకంటే ఈ మీ మాధ్యమం ద్వారా ఈ క్రీడని ప్రజల్లోకి పట్టుకెళ్ళి అందరికీ తెలియజేసి రకరకాల పేపర్స్లోనూ అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా అందరూ కూడా చాలా మంచి పబ్లిసిటీ ఇచ్చి మాకు అందరికీ ప్రోత్సాహం ఇచ్చి నడుం తట్టారు. దానివల్లనే ఇంత పెద్ద ఈవెంట్ చేయగలిగాం. మీ అందరికీ కూడా సర్వదా కృతజ్ఞుడై మీకేం కావాలంటే చేసి పెడతాను.
క్రీడా వరద పారించారు, అందరికీ క్రీడా స్ఫూర్తి బాగా వెలువరిసింది, చిన్నారుల నుంచి చాలా పెద్దవాళ్ళ వరకు. భవిష్యత్తు ప్రణాళిక ఏంటంటే ఏపీ టీటీఏ మీద చాలా హోప్స్ పెట్టుకుంటున్నారు దేశం అంతా.
ఇప్పుడు A P Andhra Pradesh table tennis association వరకు కూడా మేము అందరం చాలా కష్టపడాల్సిన టైం ఇదంతా. ఇది ఇప్పుడు ఈ విభజన అయ్యాక కూడా ఇప్పుడు ఏం చేయాలి అనేది ఒక ప్రణాళిక సుల్తాన్ గారు, మేము, విశ్వనాథ్ గారు, మేము అందరం కూడా కొంత వ్యూహరచన చేసి మా ప్లేయర్స్ని ఎలా పుట్టించాలి, అకాడమీస్ని ఎలా స్టార్ట్ చేయాలి, గేమ్ని మళ్ళీ పైకి ఎలా తీసుకురావాలి, ఈ ప్రజల్లో నుంచి ఎలాగా టాలెంట్ని మనం బయటికి తీసుకురావాలి ప్లేయర్స్ ద్వారా అని చెప్పి మేమందరూ కూడా ఆలోచనలు చేస్తున్నాం. అలాగే ఎక్కడికక్కడ అకాడమీ స్టార్ట్ చేసి విజయవాడలోను, విశాఖపట్నంలోను, rajahmundry, kakinada లో కూడా చేసి కొంతమంది క్రీడాకారులు తయారు చేయాల్సిన తరుణం ఇది. ఎందుకంటే అందరూ కూడా తెలంగాణలో ఉన్నారు, ఇప్పుడు మనకు లేరు. అందుకని చెప్పి రానున్న రోజుల్లో ఈ దీనికే ప్రాధాన్యత ఇచ్చి మేము ముందుకు వెళ్తాం.
మళ్ళీ పునర్నిర్మించుకోవాలి. ఏపీటీటీఏ ఆ దిశగా ఆలోచించి అకాడమీలు స్టార్ట్ చేసి మన క్రీడాకారులు తయారు చేసుకోవాలి. తెలంగాణ ఎంతో దూసుకుపోతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎలాంటి సౌకర్యాలు లేని చోట మనం మళ్ళీ మొదటి నుంచి కూడా ప్రారంభించాల్సిన అవసరం ఉందని చెప్పి భాస్కర్ రామ్ గారు, ఆయన టీం మెంబర్స్ అన్న అందరూ కూడా అనడం జరిగింది. ఈ ఈవెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని, అదేవిధంగా ఈవెంట్లో పాలు పంచుకున్న వారిని, చూసిన వారిని అందరికీ కూడా ఆయన ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పడం జరిగింది. దేశవ్యాప్తంగా చాలా హోప్ పెట్టుకున్నారు. ఆ హోప్స్ నెరవేర్చడానికి ముందు నుంచి కూడా మనం ఒక ప్రణాళికాబద్ధంగా సాగడానికి, ఒక కార్యాచరణని రూపొందించడానికి భాస్కర్ రామ్ గారు అండ్ టీం కృషి చేస్తుంది. ఆ దిశగా మనం బంగారు అడుగుల వైపు మన భవిత సాగుతుందని ఆశిద్దాం.